హాయ్ అండి, చెప్పాను కదండి మా పిల్లలు చదివే స్కూల్లో సెలబ్రేషన్స్ బాగా చేశారని చెప్పేసి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఆ వీడియో అయితే నేను షూట్ చేయలేదు, ఎందుకంటే ఆఫ్టర్నూన్ వెళ్ళినప్పుడు చేశాను అనమాట. సో పిండి వంటలు అవి పిల్లలందరూ వండించి తీసుకురావడం చాలా బాగా చేశారండి. ఇది స్టార్టింగ్ అనమాట. సో చెప్పాను కదండి మాది తాడేపల్లిగూడెం అని మీకు తెలుసు. తాడేపల్లిగూడెం భాష్యం స్కూల్లో ఈ సెలబ్రేషన్స్ అయితే జరిగాయండి. చాలా బాగా చేశారు. సో ఏంటంటే స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇలా అన్నమాట. దాని పక్కనే ఇలాగ ముగ్గులు కూడా పెట్టారండి. అది కూడా ఏంటంటే కేజీ సెక్షన్ పిల్లలు ఉంటారు చూడండి, ఎల్కేజీ యూకేజీ, వాళ్ళ పేరెంట్స్ చేత పెట్టించారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా పెట్టొచ్చు, కాకపోతే వాళ్ళనైతే అడుగుతారనమాట టీచర్స్ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే పెట్టొచ్చు. ముగ్గులు అయితే చాలా బాగా పెట్టారండి. ఈ స్కూల్లో వచ్చేసి కార్టూన్ డిజైన్స్ ఉంటాయి కదండి, కార్టూన్స్ అవి కూడా బాగా డిజైన్ చేశారు వాల్స్కి వాటికి. అది కూడా మీకు చూపిస్తాను, వీడియో పూర్తిగా చూసేయండి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ అయ్యే పక్కన కూడా ఉంటుంది ప్లేస్, అదే పార్కింగ్ ప్లేస్ అండి ఇదంతా కూడా. ఈ పార్కింగ్ ప్లేస్లో కూడా బాగా పెట్టారు ముగ్గులు, బ్లాక్స్ కింద డివైడ్ చేసి వీళ్ళందరికీ గిఫ్ట్లు కూడా ఇచ్చారండి. ఎప్పుడో ఒకసారి నేను కూడా పెట్టాను, అది ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, సరిగ్గా ఎగ్జాక్ట్గా ఇయర్ అయితే గుర్తులేదు. సో చూసారు కదండి, మిడిల్లో ముగ్గేశారనమాట. ఇది సెల్లార్ అండి. ఈ సెల్లార్లో మిడిల్లో ముగ్గేసి అక్కడ పొయ్యి పెట్టి క్షీరాన్నం అది వండారండి. సో ఇలాగా ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర నుంచి ట్రెడిషనల్ ఫుడ్ ఏదన్నా తీసుకురామని చెప్పారు పిల్లలకి. అది తీసుకొచ్చింది ఇలా పెట్టారు. లాస్ట్లో అందరికీ ఇవన్నీ పిల్లలందరికీ పనిచేశారంటండి. చిన్నపిల్లలు ఉంటారు కదండి, అదే నేను చెప్పాను కదా ఇందాక కేజీ సెక్షన్ అండి, వాళ్ళకి భోగిపళ్ళు కూడా వేశారండి. సో ఇక్కడ బొమ్మల కొలువు కూడా పెట్టారు. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. వీటిని కూడా పిల్లల దగ్గర ఏదైనా టాయ్స్ అవి ఉంటే కనుక తీసుకురండి అని అన్నారంట. సో మా పిల్లలు కూడా పట్టుకెళ్ళారు. ఈ ఇయరే కదండి, ఎవ్రీ ఇయర్ ఇలా సెలబ్రేట్ చేస్తారండి. ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తారనమాట. ఇక్కడైతే నేను పిల్లల్ని జాయిన్ చేసిన కాడి నుంచి చూస్తున్నాను కదా. ఈవిడేనండి Bhashyam school principal ma'am. Sir కూడా ఉన్నారు, కాకపోతే మేము ఏదున్నా సరే మేడంతోనే డిస్కషన్ చేస్తాము, ఏదున్నా సరే మేడంతోనే మాట్లాడతాం, సార్తో పెద్ద ఎప్పుడు మాట్లాడలేదు. సో ఇదండి వాళ్ళ వీడియో. Thanks for watching.